పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దూలపల్లిలో నకిలీ మందుల తయారీ కేంద్రంపై ఎస్ఓటి మేడ్చల్ డ్రగ్ కంట్రోల్ పేట్ బషీరాబాద్ పోలీసులు దాడి చేశారు. గత ఆరు నెలలుగా ఈ హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లలో ఉండే ఫార్మా కంపెనీల పేర్లతో నకిలీ మందులు తయారు చేసి విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా గుర్తించారు పోలీసులు. వారి వద్ద నుండి యాభై లక్షలు విలువ చేసే ఎప్టోయిన్, వసోగ్రెయిన్ అనే నకిలీ మందులతో పాటు మిషనరీని స్వాధీనం పరుచుకున్నారు పోలీసులు. నకిలీ మందుల తయారీ కేంద్రం నిర్వహిస్తున్న గోపాల్, రామకృష్ణ అనే నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరితో పాటు ఢిల్లీ స్థావరంగా నకిలీ మందులను దేశవ్యాప్తంగా సప్లై చేస్తున్న నిహాల్ అనే ప్రధాన నిందితుడు పరార్లో ఉన్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా మేడ్చల్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో D C P Kotireddy, drug control assistant director Srinivas Reddy వివరాలు వెల్లడించారు.
సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా D G drug control Kamalhasan Reddy sir ఆదేశాల మేరకు S O T drug inspector and Pet Basheerabad police ముగ్గురు జాయింట్గా పేట్ బషీరాబాద్ లిమిట్స్లో ఉన్నటువంటి దూలపల్లి ఏరియాలోని సెయింట్ మార్టిన్స్ ఇంజనీరింగ్ కాలేజీ పక్కన ఒక గోడౌన్లో అనాథరైజ్డ్గా ఎలాంటి అనుమతులు లేకుండా ఒక స్పూరియస్ కౌంటర్ఫిట్ డ్రగ్ని మల్టీనేషనల్ కంపెనీ పేరున్నటువంటి కంపెనీల పేర్లు వాడుకొని సొమ్ము చేసుకున్నటువంటి ఒక అత్యాశతోటి ఒక ముగ్గురు వ్యక్తులు కలిసి ఒక పథకం ప్రకారం ఈ యొక్క ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఇందులో మనం వివరాలు చూస్తే ఇక్కడ మనకి గోపాల్ అనేటువంటి వ్యక్తి ములుగు జిల్లా వెంకటాపురం మండలం నేటివ్, ప్రజెంట్ ఇప్పుడు నిజాంపేట మధురా నగర్ కాలనీలో ఉంటున్నాడు. ఇతను మెయిన్ ఇప్పుడు ఇక్కడ మనకి గోపాల్ అనే వ్యక్తి మొదటి ముద్దాయి. రెండో ముద్దాయి నిహాల్, ఇతను ఢిల్లీ బేస్డ్. వీళ్ళిద్దరు గతం నుంచి కూడా ఈ గోపాల్కి గతంలో కోవిడ్ టైంలో కూడా ఇతనికి ఆల్రెడీ ఒక ప్లాస్టిక్ ఇండస్ట్రీ ఉంది. అందులో మెడికల్కి సంబంధించినటువంటి ఐటమ్స్, సర్జికల్ ఐటమ్స్ తయారు చేస్తుంటాడు, ప్లాస్టిక్ రిలేటెడ్. ఈ నిహాల్ వీళ్ళిద్దరికి కూడా ఫార్మాస్యూటికల్ నాలెడ్జ్ ఉండి ఇద్దరు కూడా గతంలో వీళ్ళు ఇద్దరికి ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒక వన్ ఇయర్ నుంచి సిక్స్ మంత్స్ టైంలో వీళ్ళిద్దరు ఒక పథకం వేసి ఈ యొక్క మల్టీనేషనల్ కంపెనీ పేర్లు వాడుకొని దానికి సంబంధించినటువంటి డ్రగ్స్ని అనాథరైజ్డ్గా తక్కువ ఖరీదుకి వీళ్ళు తయారు చేసి ఆ మల్టీనేషనల్ కంపెనీ ఉన్నటువంటి కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్ ప్రకారం అమ్మడానికి గత ఆరు నెలల నుంచి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
మొత్తం కూడా ఢిల్లీ నుంచి ఈ నిహాల్ ఇతనికి రా మెటీరియల్ అంతా కూడా అతనికి వేరే కంపెనీస్ ఉండటము, దాని బేస్ అంతా కూడా చేసి రిటర్న్ అతను పంపించడం జరుగుతున్నది. దీనికి ఇంకో మూడో వ్యక్తి అయినటువంటి బొక్క రామకృష్ణ, ఇతను కూడా ఇంతకుముందు ఫార్మా ఇండస్ట్రీలో పనిచేశాడు. కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ ఉంది. ఇతన్ని పెట్టుకొని ఈ గోపాల్ తయారు చేయడం జరుగుతున్నది. ఈరోజు మనం వీళ్ళ ముగ్గురిని కూడా, ముగ్గురులో నిహాల్ పరారులో ఉన్నాడు ఢిల్లీలో, అతని కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనం గోపాల్ని, రామకృష్ణని అదుపులో తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి మిషనరీస్ అన్నీ కూడా మనం ఇక్కడ తేలేం కాబట్టి మీకు ఫోటోగ్రఫీలో చూపించడం జరుగుతున్నది. మొత్తం లేటెస్ట్ హై ఎక్విప్డ్ మెటీరియల్ ఉన్నది. అంటే ఒరిజినల్ ఫార్మాస్యూటికల్ ఎట్లా తయారు చేస్తారో సేమ్ అదే రకంగా చేస్తారు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఎలాంటి లైసెన్స్ లేదు, తర్వాత అది సైంటిఫిక్గా కూడా అది ప్రూవ్ లేదు. అలా మెటీరియల్ పెట్టేసి తక్కువ ఖరీదుతో వీళ్ళు తయారు చేసి ఎలాంటి ల్యాబ్లో ఇదంతా కూడా సైంటిఫిక్ లేకుండా వాళ్ళు వేగ్గా బయట అమ్మడం జరుగుతున్నది. దానికి సంబంధించి ఈరోజు మనం పాత ఐపీసీ సెక్షన్ల ప్రకారం అయితే కాపీరైట్ యాక్ట్ ఐపీసీలో four sixty seven, four sixty eight, four seventy one, two seventy five, two seventy six, one twenty B, one nought nine ఐపీసీల కింద కేసు నమోదు చేయడం జరిగింది. కొత్త చట్టాల ప్రకారం భారతీయ న్యాయ సంహిత చట్టాల ప్రకారం section three thirty eight, three thirty six, three one eight, three forty, two seventy seven, two seventy eight, read with forty nine దా బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసులు కట్టడం జరిగింది. మిగతాది కూడా ఇందులో ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ శోభన్ కుమార్ గారు, తర్వాత మా అడిషనల్ డీసీపీ నరసింహారెడ్డి గారు, Pet Basheerabad A C P Ramulu, Pet Basheerabad inspector Vijayavardhan, S O T inspector Shyam Sundar Reddy and S I Rohit, వాళ్ళ ఎస్ఓటి టీం అందరూ కూడా, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ అడిష మన అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్ హేమలత గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా మనం చూస్తే ఈజీగా గుర్తుపట్టడం కష్టం. ఇది యాక్చువల్గా ఇది జెన్యునా కాదనేది వాళ్ళు డ్రగ్ ఇన్స్పెక్టర్స్కి కొంత మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. అవన్నీ కూడా వాళ్ళు డీటెయిల్గా వాళ్ళ యొక్క టర్మినాలజీ ప్రకారం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మన అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాస్ గారిని కూడా మాట్లాడాల్సింది కూర్చుంది. నిహాల్కి పంపిస్తాడు, లేదా నిహాల్కి పంపిస్తుండు. ఇప్పుడు నిహాల్ని మనం కస్టడీ తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనకి కొంత ఇక్కడ పంపిస్తున్నాడా మరి మొత్తం ఆడికే పోతుందా అనేది మనకి తెలిసే అవకాశం ఉంటుంది. కేవలం ఇతను రా మెటీరియల్ కూడా మనం సీజ్ చేసినాం మొత్తం కూడా.
సీజ్ చేస్తాం.
ఇప్పుడు దాదాపు మనం ఇరవై ఐదు లక్షల మెటీరియల్, ఇరవై ఐదు లక్షల మిషనరీ, టోటల్గా యాభై లక్షల వర్త్ ప్రాపర్టీని మనం రికవర్ చేయడం జరిగింది.
మిషనరీ, ప్యాకింగ్
ఇవన్నీ కూడా సీజ్ చేసి మళ్ళీ ల్యాబ్కు పంపించి అందులో ఎంతవరకు ఉన్నది ఏందనేది కూడా చూస్తాం. నిహాల్ కూడా అదుపులో తీసుకొని ఇంకా ఈ నెట్వర్క్ ఎక్కడి వరకు ఉంది, మన హైదరాబాద్లో ఉందా, తెలంగాణలో ఉందా, మొత్తం అక్కడ నార్త్ స్టేట్స్కి పోతుంది అనేది మనం వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఈ అక్యూజ్డ్ ప్రీవియస్ హిస్టరీ ఏమైనా ఉందా సార్ సేమ్ రిలేటెడ్ కేసులో?
ఇతనికి కేసులు ఏం లేవు. కాకపోతే ఏంటంటే తను సర్జరీకి సంబంధించినటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ తయారు చేస్తున్నటువంటి ఇండస్ట్రీ ఉంది. అది చేసుకుంటూ కోవిడ్ టైంలో కొంత దానికి సంబంధించిన ట్యూబ్స్ కూడా తయారు చేశాడు. ఈ నిహాల్తో కలిసి కొంత ఫార్మా బేస్డ్ కొంత అవగాహన ఉన్నది. అవును, వాళ్ళు డ్రగ్ ఇన్స్పెక్టర్స్, లోకల్ పోలీస్ కూడా మేము లాస్ట్ టైం కూడా మొన్న గాంజా పట్టుకున్నప్పుడు చెప్పడం జరిగింది. ఈ సింథటిక్ డ్రగ్స్ కూడా గతంలో చాలా సందర్భాల్లో సిక్ ఇండస్ట్రీస్లో తయారు చేస్తున్న మనకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఓనర్స్ ఎవరైతే సిక్ ఇండస్ట్రీస్ ఓనర్స్ వాళ్ళు కూడా చూసుకోవాలి అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది. లేకపోతే మనం వాళ్ళ మీద కూడా తర్వాత మళ్ళీ కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళని కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తాం.
ఇవి కన్జ్యూమ్ చేస్తే ఏమన్నా హార్మ్ఫుల్ అంటే, లేకపోతే ఇవి మ్, ఇప్పుడు అంటే కన్జ్యూమ్ చేసిన వాళ్ళకి ఇట్లా ఏమన్నా హార్మ్ఫుల్ అట్లా?
అంటే ల్యాబ్లో రిజల్ట్ వస్తే కానీ మనకి ఎంతవరకు అది ఉందని తెలుస్తుంది.
ల్యాబ్లో వచ్చిన రిజల్ట్ వస్తే కానీ మనం.
ఇప్పుడు మనకి ఇనిషియల్గా చెప్పలేము కాబట్టి దానికి రిలేటెడ్ ఉందా, పర్సంటేజ్ ఏమైనా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటే హార్మ్ఫుల్ కాదు. మరి టెన్ పర్సెంట్ ఇలా డ్రగ్ ఉండి నైంటీ పర్సెంట్ ఇది ఉందంటే హార్మ్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అది మనకి రిపోర్ట్స్ బట్టి తెలుస్తుంది. ఓకే అండి, thank you.